హాయ్ అండి. తెలంగాణలో రేపు మార్చి ఇరవై ఒకటో తారీఖు నుంచి tenth class exams ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో గతంలో జరిగినటువంటి tenth class ఎగ్జామ్స్కి ఇప్పుడు జరగబోయేటటువంటి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మార్చిలో జరగబోయేటటువంటి tenth class ఎగ్జామ్స్కి బేసిక్గా కొన్ని మార్పులు చేయడం జరిగింది Board of Secondary Education Telangana. వాటి మీద విద్యార్థులు అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. అందులో బేసిక్గా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈసారి గ్రేడింగ్ సిస్టాన్ని పూర్తిగా టెర్మినేట్ చేయడం జరిగింది. ఇక నుంచి గ్రేడింగ్ సిస్టమ్ ఉండదు. ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోరు విద్యార్థులలో పోటీని, ఒత్తిడిని తగ్గించడం కోసం అని చెప్పేసి మార్కుల స్థానంలో గ్రేడింగ్ సిస్టమ్ను జీపీఏ అంటే ten points, nine points, eight points అట్లా జీపీఏ సిస్టమ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ గ్రేడింగ్ సిస్టమ్ను పూర్తిగా టెర్మినేట్ చేసి మళ్ళీ యథావిధిగా పూర్వకాలంలో ఉన్న విధంగా మార్కుల సిస్టాన్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. అది ప్రధానమైన మార్పు. ఇంకొకటి ఏంటంటే వాస్తవానికి ఈసారి ఇంటర్నల్ మార్క్స్ కూడా తీద్దామని చెప్పేసి ఆ గవర్నమెంట్ ప్లాన్ చేయడం జరిగింది. అంటే మొత్తం హండ్రెడ్ మార్క్స్లో ఎయిటీ మార్క్స్ ఏమో రిటన్ టెస్ట్ ఉంటే twenty marks internal exams, formative exams ఉంటాయి కదా, ఆ ఫార్మేటివ్ ఎగ్జామ్స్ ద్వారా వచ్చినటువంటి మార్కులను యావరేజ్ చేసేసి ట్వంటీ పర్సెంట్ చేసేది. వాస్తవానికి దాన్ని కూడా తీసేద్దామని చెప్పేసి ప్లాన్ చేయడం జరిగింది. కాకపోతే అకాడమిక్ ఇయర్ మధ్యలో ఆ ఇంటర్నల్ మార్క్స్ తీసేయడం సరికాదని చెప్పేసి వివిధ వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు తిరిగి ఆ ఇంటర్నల్ మార్క్స్ విధానాన్ని అయితే కంటిన్యూ చేశారు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ఇంటర్నల్ మార్క్స్ కూడా ఉండవు, పూర్తిగా హండ్రెడ్ మార్క్స్ కూడా రిటన్ టెస్టే ఉంటుంది. ఇక మరొక ప్రధానమైనటువంటిది ఏంటంటే విద్యార్థులు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సింది, ఈసారి ఎడిషనల్స్ ఉండవు. ఒక మెయిన్ ఆన్సర్ బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది విద్యార్థులకి. ఇరవై నాలుగు పేజీలతో కూడినటువంటి ఆ ఆన్సర్ బుక్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆన్సర్ బుక్లెట్లోనే విద్యార్థులు మొత్తం తమ సమాధానాలను రాయవలసి ఉంటుంది. No additionals. So గతంలో ఏంటంటే మెయిన్ ఆన్సర్ బుక్లెట్ ఇస్తారు. బుక్లెట్ అంటే మామూలుగా బుక్లెట్ అంటే బుక్లెట్ ఏం కాదు, అది ఒక జంట పేజీ, దాన్ని మెయిన్ ఆన్సర్ బుక్లెట్ అంటారు. అది రాసిన తర్వాత విద్యార్థులు ఎన్ని అడిషనల్స్ అడిగితే అన్ని అడిషనల్స్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది అయితే నాలుగు, ఐదు, ఆరు అడిషనల్స్ తీసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈసారి ఆ అడిషనల్స్ని తీసేసి మొత్తంగా ఇరవై నాలుగు పేజీలతో కూడినటువంటి ఒక బుక్లెట్ ఇవ్వటం జరుగుతుంది విద్యార్థులకి. దాని మీద ఖచ్చితంగా విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలి. ఆ బుక్లెట్లో కొంతమంది విద్యార్థులు అడుగుతున్నారు, సార్ ఆ బుక్లెట్లో లైన్స్ ఉంటాయా లేకుంటే వైట్ పేజీలో ఉంటాయా అని చెప్పేసి. లైన్స్ ఉంటాయండి, వాటిని నేను చూడటం జరిగింది. లైన్స్ ఉంటాయి, ఒక్కొక్క పేజీలో ఇరవై నాలుగు లైన్స్ ఉంటాయి, twenty four lines. Broad rule లాగానే ఉంటుంది, వెడల్పు ఉంటుంది, విద్యార్థులకు మరీ దగ్గరగా ఏమి ఉండవు. సో ఆ విధంగా ఇరవై నాలుగు పేజీలతో కూడినటువంటి బుక్లెట్ ఒక్కొక్క పేజీలో ఇరవై నాలుగు లైన్స్ ఉంటాయి. ఫస్ట్ పేజీలో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఆన్సర్ బుక్లెట్ కోడ్ అని చెప్పేసి లెఫ్ట్ సైడ్ ఫస్ట్ పేజీలో left side answer booklet code అని ఉంటుంది. దాన్ని ఆ సెంటర్ యొక్క సూపరింటెండెంటే ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక రైట్ సైడు ఎగ్జామినేషన్ నిర్వహించేటటువంటి ఇన్విజిలేటర్ యొక్క ఫుల్ సిగ్నేచర్ ఉంటుంది, అంతే. ఇక దాని మీద విద్యార్థులు ఏమి రాసేది ఉండదు. కింది వైపు మాత్రము సబ్జెక్టు నేము పేపర్ ఉంటుంది, అదొక్కటే రాయాలి. తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్. అంటే బుక్లెట్ మీద ఫ్రంట్ పేజీలో విద్యార్థులు రాసేది సబ్జెక్టు నేమ్ ఒకటి మాత్రమే రాసేది ఉంటుంది. రైట్ సైడ్ పేపర్ అని ఉంటుంది, పేపర్ వన్ టూ అని చెప్పేసి పేపర్ వన్ ఉంటుంది. ఎందుకంటే గతంలో అయితే మనకి ప్రతి సబ్జెక్ట్కి పేపర్ వన్ పేపర్ టూ అని ఉండేది, ఇప్పుడు అలాంటిది ఏం లేదు కాబట్టి. సో ఆన్సర్ బుక్లెట్ ఫ్రంట్ పేజీలో విద్యార్థులు కేవలము సబ్జెక్టు పేరు రాయవలసి ఉంటుంది, తర్వాత పేపర్ వన్ అని రాసి ఉంటుంది. ఇన్విజిలేటర్ గారు వచ్చి సైన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక రెండవ పేజీ నుంచి విద్యార్థులు ఆన్సర్స్ రాయవచ్చు. అయితే ఆన్సర్ రాసేటువంటి పేజీలో ప్రతి పేజీ మీద బార్ కోడ్ మరియు క్యూఆర్ కోడ్ ముద్రించి ఉంటుంది అన్నట్టు. సో వాటిని స్కాన్ చేసినట్లయితే అది ఏ విద్యార్థిది ఏందనేది పూర్తిగా తెలిసిపోతుంది కాబట్టి. సో ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్లో కూడా మెయిన్స్ ఎగ్జామ్లో ఇలాంటి బుక్లెటే ఇవ్వటం, ప్రతి పేజీకి ఒక బార్ కోడ్ తర్వాత క్యూఆర్ కోడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో గ్రూప్ వన్ ఎగ్జామ్ లెవెల్లో ఇప్పుడు టెన్త్ క్లాస్ విద్యార్థులు కూడా ప్రతి పేజీకి బార్ కోడ్ క్యూఆర్ కోడ్ ముద్రించి ఇవ్వడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ ఏమో తెలంగాణ ఎంబ్లంతో కూడినటువంటి board of secondary education Telangana emblem ఉంటుంది. రైట్ సైడ్ వచ్చేసి బార్ కోడ్ మరియు క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో విద్యార్థులు ఇక ప్రతి పేజీలో వాళ్ళ ఆన్సర్స్ రాసుకుంటూ పోవచ్చు, లైన్స్ ఉంటాయి. సో ఆ విధంగా మొత్తంగా ఇరవై నాలుగు పేజీలు ఉంటాయి, ప్రతి పేజీకి ఇరవై నాలుగు లైన్లు ఉంటాయి. ఇది ఆన్సర్ బుక్లెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక ఓఎంఆర్ షీట్లో కూడా ఈసారి కొన్ని మార్పులు ఉన్నాయి, ఎందుకంటే అడిషనల్స్ లేవు కాబట్టి. గతంలో ఏంటంటే ఓఎంఆర్ షీట్లో నెంబర్ ఆఫ్ అడిషనల్స్ అటాచ్డ్ అని చెప్పేసి ఆ ఓఎంఆర్ పేజీలో పార్ట్ వన్లో పార్ట్ టూలో రాయవలసి ఉంటుంది. సో ఈసారి అడిషనల్స్ ఉండవు కాబట్టి అది ఆ కాలం అనేది ఉండదు. సో మనకి ఈసారి విద్యార్థులకి ఏంటంటే గతంలో లేని విధంగా ప్రీ ఫైనల్ ఎగ్జామ్ జరిగేటప్పుడే OMR Sheet ఎలా ఉంటుంది అనేది విద్యార్థులకు అవగాహన కావడం కోసం అని చెప్పేసి ప్రీ ఫైనల్లో మ్యా ఇంగ్లీష్కి తర్వాత మ్యాథ్స్ ఈ రెండు సబ్జెక్టుకి మోడల్ ఓఎంఆర్ షీట్లను విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. సేమ్ యాజ్ it ఈజ్గా మనము యాన్యువల్ ఎగ్జామ్లో ఉండేటటువంటి OMR Sheet అదే విధంగా ఉంటుంది అన్నట్టు. సో విద్యార్థులలో OMR Sheet మీద ఉన్నటువంటి భయాన్ని పోగొట్టడం కోసం అని చెప్పేసి వాళ్ళకి ముందే ఓఎంఆర్ షీట్ని ఎలా నింపాలో ఒక ఎక్స్పీరియన్స్ రావడం కోసం అని చెప్పేసి ప్రీ ఫైనల్లో రేపు మనకి ఇంగ్లీష్ ప్రీ ఫైనల్ ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఇంగ్లీష్ ప్రీ ఫైనల్ ఎగ్జామ్ అప్పుడు మరియు నెక్స్ట్ మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు ఈ రెండు సందర్భాలలో కూడా గవర్నమెంట్ ఆల్రెడీ స్కూల్స్కి ఆ మోడల్ ఓఎంఆర్ షీట్లను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. జరిగింది ఆల్రెడీ స్కూల్స్కి వచ్చినాయి. వాటిని రేపు ఎల్లుండి అంటే ఇంగ్లీష్ మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు ఆ విద్యార్థులకు టీచర్స్ ఓఎంఆర్ షీట్ని ఎట్లా ఫిలప్ చేయాలో చెప్తారు కాబట్టి దాని ప్రకారంగా మనము బోర్డు ఎగ్జామ్స్లో ఓఎంఆర్ షీట్ని నింపవలసి ఉంటుంది. సో దానికి మోడల్ OMR Sheet ఒకటి నేను గమనించడం జరిగింది. దాన్ని ఎలా నింపాలి అనేది విద్యార్థులకు ఈ వీడియోలో నేను వివరిస్తాను. ఇది మోడల్ మాత్రమే అండి, ఇది యాక్చువల్గా ఒరిజినల్ OMR Sheet కాదు. మనకి ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి model O M R sheet as it ఈజ్గా మనకి బోర్డు ఎగ్జామ్లో కూడా OMR Sheet అదే విధంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే సెంటర్ నేము అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ అనేది మనకి ఒరిజినల్గా ఓఎంఆర్ షీట్లో ప్రింట్ చేసి ఉంటుంది. ఇక్కడ మనకి మోడల్ ఓఎంఆర్ షీట్లో అది లేదు. సెంటర్ కాడ మన స్కూల్ మన స్కూల్ నేమ్ రాయటం జరిగింది. బట్ ఒరిజినల్ ఓఎంఆర్ షీట్లో మనం ఏ సెంటర్లో అయితే మనకి ఎగ్జామ్ పడిందో ఆ సెంటర్ యొక్క కోడ్, ఆ తర్వాత ఆ సెంటర్ నేమ్ అనేది అందులో ప్రింట్ అయి ఉంటుంది. అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్ కూడా ఆల్రెడీ ప్రింట్ అయి ఉంటుంది. OMR Sheet లో కూడా విద్యార్థులు పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం లేదు, పెద్దగా నింపేటి కూడా ఏం లేదు, ఒకటి రెండు కాలమ్స్ తప్పితే ఏం లేవు. కాబట్టి ఇప్పుడు మనం మోడల్ OMR Sheet ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఇది మోడల్ OMR Sheet అండి. సో ఇది గతంతో పోలిస్తే OMR Sheet లో కొన్ని స్వల్ప మార్పులు ఉన్నవి. ఎందుకంటే మనకి అడిషనల్స్ అనేటివి లేవు కాబట్టి ఆ నెంబర్ ఆఫ్ అడిషనల్స్ అకౌంట్ అనేది ఇందులో కాలం కనబడదు, గతంలో ఉండే. మొత్తంగా పా మనకి OMR Sheet లో part one, part two and part three మూడు పార్ట్లు ఉంటాయి. అందులో మనం పార్ట్ వన్, పార్ట్ టూలో మాత్రమే ఒకటి రెండు కాలమ్స్ నింపేది ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకి ఆన్సర్ బుక్లెట్ నెంబర్ అని ఉంటుంది. మనకి మెయిన్ ఆ బుక్లెట్ ఉంది కదా, మనకు ఒకటే బుక్లెట్ ఇస్తారు కదా, దాని మీద లెఫ్ట్ సైడ్ ఆ ఆన్సర్ బుక్లెట్లో లెఫ్ట్ సైడ్ ఫస్ట్ పేజీలోనే లెఫ్ట్ సైడ్ సెంటర్ సూపరింటెండెంట్ గారు మూడు అంకెల నెంబర్ వేసి ఇస్తారు. ఆ నెంబర్ని మనము ఇక్కడ ఈ త్రీ బాక్సెస్లో నింపవలసి ఉంటుంది. సో అదొకటి మనం చేయాలి. ఆ తర్వాత మీ నేమ్ కానీ, father name, mother name, date of birth ఇవన్నీ కూడా ముందే ప్రింట్ అయ్యి ఇస్తారు. సో కాబట్టి మనము మన చేతికి ఇన్విజిలేటర్ గారు OMR Sheet ఇవ్వగానే ఆ అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి, మనదా కాదా, అందులో ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా. ఒకవేళ మిస్టేక్స్ ఉన్నట్లయితే వెంటనే మనము ఇన్విజిలేటర్ గారికి తెలియజేయవలసి ఉంటుంది. Ninety nine point nine nine percent ఎలాంటి మిస్టేక్స్ ఉండవు. ఒకవేళ మీరు మిస్టేక్స్ని కనుక ఐడెంటిఫై చేస్తే ఇన్విజిలేటర్ గారి దృష్టికి తీసుకొస్తే వారు వెంటనే సెంటర్ సూపరింటెండెంట్ గారికి తెలియజేయడం జరుగుతుంది. సో మనకి name, father name, mother name, date of birth ఇవన్నీ ఉంటాయి. రూల్ నెంబర్, రూల్ నెంబర్ అంటే హాల్ టికెట్ నెంబర్, అది కూడా ప్రింట్ అయి ఉంటుంది. ఇక్కడ మనకి ప్రింట్ కాలేదు, ఎందుకంటే ఇది మోడల్ OMR Sheet కాబట్టి ఇందులో ప్రింట్ కాలేదు. అదేవిధంగా డేట్ ఆఫ్ ఎగ్జామ్ కూడా ముందే ప్రింట్ అయి ఉంటుంది. ఇక పేపర్ కోడ్ అవన్నీ కూడా ముందే ప్రింట్ అవుతుంది. మీడియం మీడియం కూడా ప్రింట్ కావడం జరుగుతుంది. పేపర్ నేము ఇవన్నీ. స్కూల్ కోడ్, స్కూల్ కోడ్ అనేది ఇక్కడ ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో వచ్చే మోడల్ OMR Sheet ఇది కాబట్టి మనకి వాళ్ళ స్కూల్ పేరే రాయటం జరిగింది. కానీ మనకి ఎక్కడైతే సెంటర్ పడ్డదో ఆ సెంటర్కి సంబంధించినటువంటి సెంటర్ కోడ్ అవన్నీ కూడా మనకి ప్రింట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక అంటే మనము ఇక్కడ మనకి ఆన్సర్ బుక్లెట్ నెంబర్ ఒక్కటి మాత్రమే మనము రాయవలసి ఉంటుంది, త్రీ డిజిట్స్. ఇక రైట్ సైడ్ వచ్చినట్లయితే ఇక్కడ రూమ్ నెంబర్, ఈ రూమ్ నెంబర్ని మనము ఆల్రెడీ మనకి ఎదురుగా బోర్డు మీద రూమ్ నెంబర్ వేసి ఉంటారు కాబట్టి ఆ రూమ్ నెంబర్ వేయాలి. ఒకటో రూమ్ అయితే జీరో వన్, రెండో రూమ్ అయితే జీరో టూ అట్లా వేస్తే సరిపోతుంది. ఇక full signature of the invigilators ఈ కాలం ఉంది కదా, ఇందులో ఇన్విజిలేటర్ గారే సిగ్నేచర్ చేయడం జరుగుతుంది. ఒకళ్ళే ఉంటారు, పెద్ద హాల్ అయితే ఇద్దరే ఇన్విజిలేటర్ ఉంటారు. సో వాళ్ళు సిగ్నేచర్ జరుగుతుంది. ఇక్కడ full signature of the student అన్న కాడ ఈ కాలంలో మనము విద్యార్థులు సైన్ చేయాలి. ఎలా సైన్ చేయాలంటే మీరు హాల్ టికెట్లో ఆల్రెడీ మీ సిగ్నేచర్ ఉంటుంది కాబట్టి హాల్ టికెట్లో ఏ విధంగా అయితే సిగ్నేచర్ మీరు పెట్టున్నారో గతము గతంలో అదేవిధంగా ఇక్కడ మనం మీరు సిగ్నేచర్ చేయవలసి ఉంటుంది. ఇంతే. సో మనం పార్ట్ వన్లో Answer booklet number, room number, మీ సిగ్నేచరు, ఈ మూడు కాలమ్స్ మాత్రమే నింపేది ఉంటుంది. ఇక మిగతా ఇన్ఫర్మేషన్ మొత్తం ఆల్రెడీ ప్రీ ప్రింటెడ్గా ఉంటుంది కాబట్టి వాటిని మీరు సరి చూసుకుంటే సరిపోతుంది, అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ సరిగా ఉందా లేదా అనేది. ఆ తర్వాత పార్ట్ టూలో ఆన్సర్ బుక్లెట్ నెంబర్ అని చెప్పేసి రైట్ సైడ్ కార్నర్లో ఉంది కదా పార్ట్ టూలో, అక్కడ సేమ్ మనము పార్ట్ వన్లో ఆన్సర్ బుక్లెట్ నెంబర్ ఏదైతే వేసామో అదే ఆన్సర్ బుక్లెట్ నెంబరు ఇక్కడ వేయవలసి ఉంటుంది. ఇక ఇవి తప్ప మనము పార్ట్ త్రీ మనకు సంబంధం లేదు, విద్యార్థులకు సంబంధం లేదు. సో కాబట్టి మనం ఏమైనా చేసేది ఏంటంటే పార్ట్ వన్లో ఆన్సర్ బుక్లెట్ నెంబరు అది లెఫ్ట్ సైడ్ కార్నర్లో ఉంటుంది, ఆ తర్వాత రూమ్ నెంబరు, ఆ తర్వాత full signature of the student. మనం స్టూడెంట్ సిగ్నేచర్ అవన్నీ చేసిన తర్వాతనే ఇన్విజిలేటర్ గారు వచ్చి వారు ఇవన్నీ రాసిండ్రా లేదో చెక్ చేసి వారు సైన్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పార్ట్ టూలో ఓన్లీ బు answer booklet number right side కార్నర్లో ఇవి మాత్రమే నింపేది ఉంటుంది. మొత్తంగా చూసినట్టయితే పార్ట్ వన్లో ఆన్సర్ బుక్లెట్ నెంబర్ ఒకటి, తర్వాత వచ్చేసి రూమ్ నెంబరు రెండు, ఆ తర్వాత వచ్చేసి సిగ్నేచరు మూడు, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఆన్సర్ బుక్లెట్ నెంబర్ నాలుగు చోట్ల మాత్రమే విద్యార్థులు నింపవలసి ఉంటుంది. అది తప్ప ఇక వేరేది. తర్వాత ఇన్విజిలేటర్ గారు మెయిన్ ఆ ఆన్సర్ బుక్లెట్కి ఈ యొక్క OMR Sheetని అటాచ్ చేసేది ఉంటుంది. సో పిన్స్ కొట్టేసి తర్వాత వాటికి స్టిక్కరింగ్ చేసే ఆ కార్యక్రమం ఉంటుంది అన్నట్టు. సో ఇది పెద్దగా ఏం లేదు. గతంలో ఏంటంటే నెంబర్ ఆఫ్ అడిషనల్స్ అటాచ్డ్ అని చెప్పేసి పార్ట్ వన్లో పార్ట్ టూలో కూడా ఒక కాలం ఉండేది. ఇప్పుడు అడిషనల్స్ ఇచ్చేది లేదు కాబట్టి ఆ కాలం అనేది రిమూవ్ చేయడం అనేది జరిగింది. ఇదండి మొత్తంగా బుక్లెట్, ఆన్సర్ బుక్లెట్, అదేవిధంగా OMR Sheetకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని ఉపయోగకరమైనటువంటి వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. Thank you.